హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి డెజర్ట్ రెసిపీని మీకోసం తీసుకొచ్చేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ వేడికి చాలా చల్లగా ఈ డెజర్ట్ని ప్రిపేర్ చేసుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇది చేయడం కోసం నేను బ్రెడ్స్ని తీసుకున్నానండి. ఈ బ్రెడ్స్ని సైడ్స్ కట్ చేసుకున్నాను. మీకు నచ్చితే సైడ్స్ని అలాగే ఉంచేసుకోవచ్చు. నేను చిన్న బ్రెడ్స్ తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్దవి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల మన స్వీట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ నెయ్యిలో మనం తీసుకున్న బ్రెడ్స్ని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ వరకు నేను ప్యాకెట్ మిల్క్ని యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉన్నా తీసుకోవచ్చు. వీటిని వేడి చేసుకోవాలి. అవి వేడయ్యే లోపల మరొక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉన్నా తీసుకోవచ్చు. వెనిలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి పచ్చిపాలు కానీ కాగబెట్టిన పాలు కానీ వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకి పాలైతే కాగుతున్నాయి. ఈ పాలు అనేవి ఒక మరుగు వచ్చేంత వరకు కాగబెట్టుకోవాలండి. ఇవి కాగేప్పుడే ఇందులోకి తగినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ టీ స్పూన్స్ వరకు షుగర్ అయితే వేసానండి. నాకైతే షుగర్ కరెక్ట్గా సరిపోయింది. షుగర్ని కూడా వేసుకున్న తర్వాత ఈ పాలు ఒక మరుగు వచ్చేంత వరకు బాగా కాగబెట్టుకోండి. చూడండి, ఇలా పాలు మరిగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసే వీడియో స్కిప్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కాగుతూ ఉంటే ఇవి చిక్కబడతాయండి పాలనేవి. మీడియం ఫ్లేమ్లో బాగా కాగబెట్టుకోండి, మనకి చిక్కబడుతూ వస్తాయి. చూడండి, ఇలా చిక్కగా అవుతుంటాయి. ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ అనేది రావాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న బాదం జీడిపప్పుని వేస్తున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇవి కాస్త చల్లారనిద్దాము. చూడండి, పాలు చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడతాయండి. ఇప్పుడు ఈ పాలతో మనం డెజర్ట్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి మీ దగ్గర ఉన్న ఎలాంటి బౌల్నైనా తీసుకొని ఈ బౌల్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని వేసుకోవాలి.
ఇలా ఒక లేయర్ మిల్క్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ పైనుండి కస్టర్డ్ పౌడర్ మిల్క్ని వేసుకోవాలి. ఇలా లేయర్ లేయర్గా వేసుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ నేను యూజ్ చేసిన కస్టర్డ్ పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో మన ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. ఇలా లేయర్ లేయర్గా మనం ఈ స్వీట్ని తయారు చేసుకోవాలి. ఈ వేడికి చల్ల చల్లగా మీకు ఏదైనా ఐస్ క్రీమ్ కానీ స్వీట్ కానీ తినాలనిపిస్తే అప్పటికప్పుడు తక్కువ టైంలో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేసుకుంటూ తింటారు, చాలా రుచిగా ఉంటుందండి. ఇలా అంతా స్వీట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చల్ల చల్లగా. మా పిల్లలు ఈ స్వీట్ని చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చాలా నచ్చింది వాళ్ళకి స్వీటు. మీరు కూడా ఈ స్వీట్ని తప్పక ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పుడే చేసేసుకోండి. ప్రిపేర్ చేసి టేస్ట్ చూశాక మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.